అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఔజ్ బిల్లాహి మినష్ షైత్వానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. సూరా fifteen Al Hijr fifty one to ninety nine ఆయాతులు. అల్ హిజ్ర్ అనగా రాతి ప్రదేశం. ఆయత్ నంబర్ ఫిఫ్టీ వన్. వారికి ఇబ్రహీం అతిథుల గురించి కూడా వినిపించు. ఆయత్ నంబర్ ఫిఫ్టీ టూ. వారు అతని దగ్గరకు వచ్చి సలాం చెప్పినప్పుడు మిమ్మల్ని చూస్తే మాకెందుకో భయమేస్తున్నదని అతను అన్నాడు. హజ్రత్ ఇబ్రహీం అలైహిస్సలాంకు వారి పట్ల భయం కలగటానికి అసలు కారణం ఆయన భోజనం కొరకు వడ్డించిన దూడ మాంసాన్ని వారు తినకపోవటమే. హూద్ సూరాలోనూ ఈ సంఘటన వివరంగా వచ్చింది. ఈ సంఘటన ద్వారా ముందుకు వచ్చే ఓ ముఖ్య విషయం ఏమిటంటే దైవ ప్రవక్తలకు సైతం రహస్య విషయాల జ్ఞానం ఉండదు. వారికి అగోచర విషయాల జ్ఞానం గనక ఉండి ఉంటే తన ఇంటికి వచ్చిన అతిథులు మానవ మాత్రులు కారని, వారు దివి నుంచి భువికి దిగి వచ్చిన దైవదూతలని తెలిసిపోయేది. వారి కోసం భోజన ఏర్పాట్లు చేయవలసిన అవసరం కూడా ఉండేది కాదు. దైవదూతలు మనుషుల మాదిరిగా అన్న పానీయాలను తీసుకోరు. ఆయత్ నంబర్ ఫిఫ్టీ త్రీ. భయపడకు, మేము నీకు జ్ఞాన సంపన్నుడైన కుమారుడు పుడతాడన్న శుభవార్తను అందజేస్తున్నాము అని వారన్నారు. ఆయత్ నంబర్ ఫిఫ్టీ ఫోర్. ఏమిటి, వృద్ధాప్యం వచ్చేసిన తర్వాత మీరు నాకు ఈ శుభవార్త వినిపిస్తున్నారా? ఈ శుభవార్తను అసలు మీరు ఎలా వినిపిస్తున్నారని అతను అన్నాడు. ఆయత్ నంబర్ ఫిఫ్టీ ఫైవ్. దానికి వారు, మేము నిజమైన శుభవార్తనే నీకు అందజేస్తున్నాము, కాబట్టి నువ్వు నిరాశ చెందిన వారిలో చేరకని సమాధానమిచ్చారు. ఎందుకంటే ఇది దేవుని వాగ్దానం. ఆయన వాగ్దానం నెరవేరకపోవటం అన్నది జరగదు. ఆయన తలుచుకున్నదల్లా చేసి తీరుతాడు. ఏ విషయం కూడా ఆయనకు అసాధ్యం కాదు. ఆయత్ నంబర్ ఫిఫ్టీ సిక్స్. మార్గభ్రష్టులు మాత్రమే తమ ప్రభువు కారుణ్యం పట్ల నిరాశ చెందుతారని అతను ఇబ్రహీము అన్నాడు. అంటే తాను దైవ కారుణ్యం పట్ల ఏమాత్రం నిరాశ చెందటం లేదని, కాకపోతే ముసలితనంలో సంతానం కలుగుతుందన్న సమాచారమే తనను కించిత్ ఆశ్చర్యానికి లోను చేసిందని హజ్రత్ ఇబ్రహీం అలైహిస్సలాం చెప్పదలిచారు. ఆయత్ నంబర్ ఫిఫ్టీ సెవెన్. ఆ తర్వాత ఇబ్రహీం వారిని ఉద్దేశించి, ఓ అల్లాహ్ తరపున పంపబడిన వారలారా, ఇంతకీ మీరు వచ్చిన పనేమిటి అని ప్రశ్నించాడు. వీళ్ళు దైవదూతలు కేవలం సంతాన శుభవార్తను ఇవ్వటానికే రాలేదని, వారేదో ముఖ్యమైన ఉత్తర్వును అమలుపరచడానికే వచ్చి ఉంటారని దైవ ప్రవక్త ఇబ్రహీం అలైహిస్సలాం గారికి అనిపించింది. ఆ మాటే ఆయన వారిని అడిగారు. ఆయత్ నంబర్ ఫిఫ్టీ ఎయిట్. వారిలా సమాధానమిచ్చారు, మేమొక నేరస్తుల మూక వైపు పంపబడ్డాము. ఆయత్ నంబర్ ఫిఫ్టీ నైన్. అయితే లూత్ కుటుంబీకులందరినీ మేము కాపాడుతాము. ఆయత్ నంబర్ సిక్స్టీ. ఒక్క అతని లూత్ భార్యను తప్ప, ఆమె కూడా వెనుక ఉండిపోయే వారిలో చేరిపోతుందని మేము నిర్ధారించాము. ఆయత్ నంబర్ సిక్స్టీ వన్. పంపబడిన దూతలు లూత్ ఇంటి వారల వద్దకు వచ్చినప్పుడు. ఆయత్ నంబర్ సిక్స్టీ టూ. మీరు అపరిచిత వ్యక్తుల్లా ఉన్నారే అని అతను లూత్ అన్నాడు. ఆ దైవదూతలు అందమైన యువకుల రూపంలో వచ్చారు. అంతకుముందు అలాంటి నవయువకులను లూత్ అలైహిస్సలాం తన ప్రాంతంలో ఎన్నడూ చూడలేదు. అందుకే ఆయన వాళ్ళనుద్దేశించి మీరెవరో కొత్త వారిలా ఉన్నారే అని సందేహపడ్డారు. ఆయత్ నంబర్ సిక్స్టీ త్రీ. కాదు, కానీ వీళ్ళు ఏ విషయంలో అనుమానానికి లోనై ఉన్నారో దాన్ని మేము నీ దగ్గరకు తీసుకువచ్చాము. అంటే దైవశిక్ష.
ఏ శిక్షను నీ జాతి జనులు ఇంతకాలంగా శంకిస్తున్నారో దాన్నే మేము ఈనాడు తీసుకువచ్చాము. ఆయత్ నంబర్ సిక్స్టీ ఫోర్. మేము నీ వద్దకు స్పష్టమైన సత్యాన్ని తెచ్చాము. మేము చెప్పేది నిజం. స్పష్టమైన సత్యం అంటే కూడా ఇక్కడ దైవ శిక్ష అనే భావం. మేము చెప్పేది పూర్తిగా నిజం అని వారు అనటం గమనార్హం. అంటే మీ జాతి వారి పాపం పండింది, వారికి మూడే సమయం వచ్చేసింది. మేము చెప్పే మాటలు మీకు వింతగా తోస్తాయేమో, కానీ ఇది వాస్తవం అన్నది వారి మాటల్లోని గూఢార్థం. ఆయత్ నంబర్ సిక్స్టీ ఫైవ్. నువ్వు నీ కుటుంబ సమేతంగా ఈ రాత్రికి రాత్రే ఇక్కడి నుంచి వెళ్ళిపో. నువ్వు మాత్రం వీళ్ల వెనక ఉండాలి, జాగ్రత్త. మీలో ఎవరూ వెనుతిరిగి కూడా చూడకూడదు. మీకు ఆదేశించబడిన వైపుకు వెళ్ళిపోండని వారు చెప్పారు. అంటే నీ సందేశాన్ని అనుసరించే దాసులలో ఏ ఒక్కరినీ ఇక్కడ వదలకుండా చూసుకో అని భావం. ఆయత్ నంబర్ సిక్స్టీ సిక్స్. ఈ విధంగా తెలతెలవారుతుండగా వారు సమూలంగా త్రుంచివేయబడతారన్న మా నిర్ణయాన్ని మేము అతనికి తెలియజేశాము. తెల్లవారుతుండగా ఆ ప్రాంతంలో నివసించే పాపాత్ములంతా తుదముట్టించబడతారన్న తన నిర్ణయాన్ని దేవుడు తన దూతల ద్వారా లూత్ అలైహిస్సలాంకు తెలియజేశాడు. ఆయతులో అసలు దాబీర్ అనే పదం వచ్చింది. దాబీర్ అంటే చివరగా మిగిలిపోయే వ్యక్తి అని అర్థం. తెల్లారేసరికల్లా అతడు కూడా తుదముట్టించబడతాడని, దుర్మార్గుల్లో ఒక్కడు కూడా మిగలడని పై ఆయతుకు భావం. ఆయత్ నంబర్ సిక్స్టీ సెవెన్. నగరవాసులు మహా సంబరపడుతూ లూత్ ఇంటికి వచ్చారు. ఒకవైపు లూత్ అలైహిస్సలాం ఇంట్లో ఆ నేరస్తుల వినాశానికి సంబంధించిన వ్యూహరచన జరుగుతుండగా, మరోవైపు ఆ జాతిలోని దుర్మార్గులు అందమైన నవయువకులు లూత్ ఇంటికి వచ్చి ఉన్నారని తెలుసుకొని ఆనందంతో ఎగిరి గంతేశారు. ఎందుకంటే వారు లోనై ఉన్న దురలవాటు అటువంటిది. పరుగులు తీస్తూ వచ్చి నీతిమాలిన పని కోసం ఆ కుర్రవాళ్లను తమకు అప్పగించమని లూత్ అలైహిస్సలాంను కోరారు. ఆయత్ నంబర్ సిక్స్టీ ఎయిట్. వీళ్ళు నా అతిథులు, మీరు వీళ్ల ముందు నా పరువు తీయకండని లూత్ అన్నాడు. వారు తన అతిథులని, వారిని అప్పగించలేమని, తన పరువు ప్రతిష్టలను మంటగలపవద్దని హోమోసెక్సువల్స్గా తయారైన తన జాతి ప్రజలను హజరత్ లూత్ అలైహిస్సలాం ప్రాధేయపడ్డారు. ఆయత్ నంబర్ సిక్స్టీ నైన్. అల్లాహ్కు భయపడండి, నన్ను అవమానపరచకండి అని అన్నాడు. ఆయత్ నంబర్ సెవెంటీ. ఏమిటి, లోకంలోని జనులందరినీ వెనకేసుకు రావద్దని మేము నిన్ను వారించలేదా అని వారంతా అన్నారు. దాంతో వారు రెచ్చిపోయారు. లూత్, చాలించు నీ అధిక ప్రసంగం. ఈ అపరిచిత వ్యక్తులను నువ్వేమవుతావు? ప్రతి ఒక్కరిని ఎందుకిలా వెనకేసుకొస్తావు? మన ఊరికి వచ్చిన అపరిచిత వ్యక్తులకు అండగా నిలువరాదని, వారికి అతిథి మర్యాదలు చేయరాదని ఇంతకు ముందే చెప్పామా లేదా అని గొడవ చేశారు. ఆ వచ్చిన అపరిచిత వ్యక్తులు దైవదూతలని హజ్రత్ లూత్ అలైహిస్సలాం గారికి తెలియకముందు ఈ సంభాషణ సాగింది. హూద్ సూరాలో కూడా దీని వివరాలు వచ్చాయి. ఆయత్ నంబర్ సెవెంటీ వన్. మీకంతగా కావాలనుకుంటే ఇదిగో నా ఈ కూతుళ్ళు ఉన్నారని లూత్ ప్రాధేయపడ్డాడు. అంటే ఆయన తన జాతికి చెందిన ఆడపిల్లలను దృష్టిలో పెట్టుకుని నా కూతుళ్ళు ఉన్నారని చెప్పారు. మీరు వారిని వివాహం చేసుకొని ధర్మసమ్మతమైన రీతిలో సహజ పద్ధతిలో మీ లైంగిక వాంఛల్ని తీర్చుకోండి, ఇలాంటి పాడు పనులను మానుకోండి అన్నది ఆయన మాటల్లోని ఆంతర్యం. ఆయత్ నంబర్ సెవెంటీ టూ. ఓ మొహమ్మద్, నీ ఆయుష్ సాక్షిగా వారు తమ ముదనష్టపు కైపులో గుడ్డివారైపోయారు.
ఈ ఆయతులో దేవుడు తన అంతిమ దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను ఉద్దేశించి ఆయన జీవితంపై ఒట్టేసి మరీ చెబుతున్నాడు. దీన్ని బట్టి అంతిమ దైవ ప్రవక్త సల్లల్లాహు సల్లం వారి ఔన్నత్యం ఎటువంటిదో మనకు అర్థమవుతుంది. అయితే ఈ విధంగా ప్రమాణం చేసి చెప్పటం దైవానికే చెల్లు. ఆయన తిరుగులేనివాడు. ఆయన కోరిన దానిపై ప్రమాణం చేసి చెప్పగలడు. ఆయన్ని ఎందుకు, ఎలా అని నిలదీసే హక్కు, అధికారం ఎవరికీ లేదు. తప్పతాగిన మనిషి ఎలా మత్తులో మునిగిపోయి మంచి చెడుల విచక్షణా జ్ఞానం కోల్పోతాడో అలాగే లూత్ జాతి వారు కూడా స్వలింగ సంపర్క కైపులో కళ్ళు మూసుకుపోయినట్లుగా తేలిపోసాగారు. ఆ సమయంలో హజ్రత్ లూత్ అలైహిస్సలాం చేసిన ప్రతిపాదనను పట్టించుకునే స్థితిలో కూడా వారు లేరని దేవుడు తెలియజేశాడు. ఆయత్ నంబర్ సెవెంటీ త్రీ. సూర్యోదయం అవుతున్న సమయంలో ఒక భయంకరమైన ప్రేలుడు వారిని ముట్టడించింది. సూర్యుని లేలేత కిరణాలు పడుతున్న సమయంలో ఒకే ఒక్క శబ్దం వచ్చింది. అత్యంత భయంకరమైన ఈ కేక హజ్రత్ జిబ్రీల్ అలైహిస్సలాం దని కొంతమంది అభిప్రాయపడ్డారు. ఆయత్ నంబర్ సెవెంటీ ఫోర్. చివరికి మేము ఆ నగరాన్ని తలక్రిందులుగా చేసివేశాము. వారిపై కంకర్రాళ్ల వర్షం కురిపించాము. వారి నివాస స్థలాలు భూమి నుంచి ఆకాశానికి ఎత్తి వాటిని తలక్రిందులుగా చేసి విసిరివేయటం జరిగిందని అనబడుతోంది. ఆ విధంగా వారు తమ ఇల్లు వాకిలి సమేతంగా తలక్రిందులుగా చేసివేయబడ్డారు. అయితే కేవలం పై కప్పులతో సహా ఇల్లు కూలిపోవటం మాత్రమే దీని భావమని మరికొందరంటారు. ఆ తర్వాత వారిపై ఒక ప్రత్యేక రకమైన కంకర్రాళ్లు కూడా కురిపించబడ్డాయి. ఈ విధంగా వారు మూడు రకాల శిక్షలకు గురి చేయబడ్డారు. భావితరాల కొరకు ఇదొక గుణపాఠం అయ్యేలా చేయబడింది. ఆయత్ నంబర్ సెవెంటీ ఫైవ్. నిస్సందేహంగా యోచన చేసేవారి కొరకు ఇందులో ఎన్నో సూచనలున్నాయి. ఆయతులో ముతవస్సిమీన్ అని ఉంది. నిశిత దృష్టితో విషయాన్ని పరికించే వారిని, యోచన చేసేవారిని ముతవస్సిమీన్ అంటారు. అలాంటి వారి కోసం ఇందులో గుణపాఠం ఉంది. ఆయత్ నంబర్ సెవెంటీ సిక్స్. ఈ పట్టణం జనులు వచ్చేపోయే రహదారిపైనే ఉంది. అంటే ప్రధాన రహదారి అని భావం. మదీనా నుంచి సిరియాకు వెళ్లే మార్గంలో శిథిలావస్థలో ఉన్న లూత్ అలైహిస్సలాం జాతి ప్రజల పట్టణాలు కానవస్తాయి. అటువైపు వచ్చేపోయే వారంతా ఆ దారి గుండా సాగవలసిందే. అవి మొత్తం ఐదు పేటలు. ఒకటి సద్దూమ్ ముఖ్య పట్టణం, రెండు సాబా, మూడు సావహె, నాలుగు అస్రా, ఐదు ధూమా. వీటిని నాశనం చేసిన తీరు గురించి ఒక కథనం ఈ విధంగా ఉంది. హజ్రత్ జిబ్రీల్ అలైహిస్సలాం తన రెక్కలపై ఈ పేటలను ఎత్తుకుని నింగికేసి సాగిపోయారు. ఆకాశాన ఉన్నవారు కూడా వారి కుక్కలు మొరగటాన్ని, కోళ్లు కూతవేయటాన్ని విన్నారు. ఆ తర్వాత వారిని నేలకేసి గిరాటు కొట్టారని అనబడుతుంది. అయితే ఈ కథనానికి ప్రామాణికమైన ఆధారాలు లేవు. ఆయత్ నంబర్ సెవెంటీ సెవెన్. విశ్వసించిన వారి కోసం ఇందులో గొప్ప సూచన ఉంది. ఆయత్ నంబర్ సెవెంటీ ఎయిట్. ఐకా వారు అడవి జనులు కూడా దుర్మార్గులే. దట్టమైన వృక్షాలను ఐకహ్ అని అంటారు. వారు నివసించే చోట దట్టమైన చెట్లు ఉండటం వల్ల వారిని వనవాసులని, అడవి జనులని అన్నారు. అంటే హజ్రత్ షోయబ్ అలైహిస్సలాం జాతి ప్రజలన్నమాట. హజ్రత్ షోయబ్ హజ్రత్ లూత్ తరువాత పంపబడ్డారు. ఈయన ప్రదేశం కూడా హిజాజ్, సిరియా ప్రాంతాలకు నడుమ లూత్ జాతి ప్రజల శిథిల పట్టణాలకు సమీపంలోనే ఉంది. ఈ ప్రదేశం మద్యన్గా వ్యవహరించబడింది. బహుశా ఇది హజ్రత్ ఇబ్రహీం అలైహిస్సలాం గారి కొడుకు లేక మనవడి పేరు అయి ఉంటుంది. ఆ మద్యన్ పేరే ఆ బస్తీకి స్థిరపడింది. ఇంతకీ ఆ బస్తీ జనుల తప్పేమిటంటే వారు అల్లాహ్తో పాటు దైవత్వంలో వేరొకరిని కూడా భాగస్వాములుగా చేసుకునేవారు. దారి దోపిడీలు చేసేవారు. కొలతలు తూనికల్లో మోసానికి పాల్పడేవారు. వారిని శిక్షించే సమయం ఆసన్నమైనప్పుడు ఆకాశాన కారు మేఘాలు క్రమ్ముకున్నాయి. మరోవైపు నుంచి భయంకరమైన శబ్దం వినిపించింది. ఇంకోవైపు నుంచి భూమి ప్రకంపించింది. దాంతో ఆ బస్తీవాసులు నామరూపాలు లేకుండా పోయారు. ఆయత్ నంబర్ సెవెంటీ నైన్. ఆఖరికి వారికి కూడా మేము ప్రతీకారం చేశాము. ఈ రెండు పట్టణాలు కూడా ప్రధాన రహదారి మీదే ఉన్నాయి. ఇక్కడ ఇమామిన్ ముబీన్ అంటే జాతీయ రహదారి అని భావం. అంటే రేయింబవళ్ళు ప్రజలు రాకపోకలు సాగించే దారి అన్నమాట. రెండు పట్టణాలు కూడా అంటే లూత్ జాతి ప్రజలు నివసించిన పట్టణం, షోయబ్ జాతి ప్రజలు నివసించిన మద్యన్ పట్టణం అని అర్థం. ఈ రెండు పట్టణాలు ఒకదానికొకటి చాలా దగ్గరలోనే ఉన్నాయి. ఆయత్ నంబర్ ఎయిటీ. హిజ్ర్ వారు కూడా ప్రవక్తలను ధిక్కరించారు. హజ్రత్ సాలేహ్ అలైహిస్సలాం జాతి వారు, సమూద్ జాతి వారు నివసించిన బస్తీల పేరు హిజ్ర్. వారు హిజ్ర్ వాసులు, అసాబుల్ హిజ్ర్గా పిలువబడ్డారు. ఈ బస్తీ మదీనాకు తబూక్కు మధ్య ఉండేది. వీళ్ళు తమ ప్రవక్త అయిన సాలేహ అలైహిస్సలాంను తిరస్కరించారు. కానీ ఆయతులో అల్లాహ్ వారు ప్రవక్తలను ధిక్కరించారు అని సెలవిచ్చాడు. ఏ జాతి అయినా ఒక ప్రవక్తను ధిక్కరిస్తే ప్రవక్తలందరినీ ధిక్కరించినట్లే. ఆయత్ నంబర్ ఎయిటీ వన్. మరి చూడబోతే మేము వారికి మా సూచనలను కూడా ఒసగాము. అయినప్పటికీ వారు వాటి పట్ల విముఖతే చూపుతూ వచ్చారు. వారు పదే పదే దేవుని నిదర్శనాల కోసం డిమాండు చేసేవారు. వారి డిమాండు మేరకే ఒక ఆడఒంటె బండరాయి నుంచి సృజించబడింది. కానీ ఆ దుర్మార్గులు దాన్ని కూడా దారుణంగా చంపేశారు. ఆయత్ నంబర్ ఎయిటీ టూ. వారు నిర్భయంగా పర్వతాలను తొలచి ఇండ్లు నిర్మించేవారు. అంటే అత్యంత సాహసోపేతంగా ఇంకా అనవసరంగా వారు పెద్ద పెద్ద కొండల్ని తొలచి సురక్షితమైన స్థావరాలను ఏర్పరచుకునేవారు. హిజ్రీ తొమ్మిదవ సంవత్సరంలో అంతిమ దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ బస్తీ గుండా సాగిపోతున్నప్పుడు తలకు గుడ్డ చుట్టుకొని తన వాహనాన్ని వేగంగా పోనిచ్చారు. తన ప్రియ సహచరులను ఉద్దేశించి దుఃఖంతో విలపిస్తూ దైవాగ్రహం పట్ల భీతిల్లుతూ ఈ శిథిల పట్టణాన్ని దాటండి అని తాకీదు చేశారు. ఆయత్ నంబర్ ఎయిటీ త్రీ. ఆఖరికి వారిపై కూడా తెలతెలవారుతుండగా ఒక కేక విరుచుకుపడింది. మూడు రోజుల తర్వాత మీపై ఆపద రానున్నదని హజ్రత్ సాలేహ అలైహిస్సలాం తన జాతి వారిని హెచ్చరించారు. మూడు రోజులు గడిచిపోయాయి. నాలుగో రోజు దైవాగ్రహం వారిపై అమాంతం విరుచుకుపడింది.
ఆయత్ నంబర్ ఎయిటీ ఫోర్. అంతే, వారి సంపాదన వారికి ఏమాత్రం పనికి రాకుండా పోయింది. ఆయత్ నంబర్ ఎయిటీ ఫైవ్. మేము ఆకాశాలను, భూమిని, వాటి మధ్యనున్న సమస్త వస్తువులను సత్యబద్ధంగానే సృష్టించాము. ప్రళయ గడియ రావటం తథ్యం. కనుక ఓ ప్రవక్త, నువ్వు హుందాగా వారిని మన్నిస్తూ ఉండు. పై వాక్యంలో సత్యం అంటే భూమ్యాకాశాల సృష్టి వల్ల వనగూడే ప్రయోజనాలని భావం, లేదా సత్యబద్ధం అంటే సజ్జనులకు బహుమానం, దుర్జనులకు శిక్ష విధించటం అని భావం కావచ్చు. ఈ విషయం దివ్య ఖురాన్లో వేరొక చోట ఇలా ప్రస్తావించబడింది. భూమ్యాకాశాలలో ఉన్న సమస్తము అల్లాదే. ఆయన దుర్జనులకు వారి దుష్కర్మల ప్రతిఫలం, సజ్జనులకు వారి సత్కర్మల ప్రతిఫలం ఇచ్చేటందుకు ఈ వ్యవస్థ ఏర్పరచబడింది. సూరా అన్నజ్మ్ థర్టీ వన్. ఆయత్ నంబర్ ఎయిటీ సిక్స్. నిశ్చయంగా నీ ప్రభువే సర్వాన్ని సృష్టించినవాడు, సర్వమూ తెలిసినవాడు. ఆయత్ నంబర్ ఎయిటీ సెవెన్. మేము నీకు ఏడు ఆయతులను ఇచ్చి ఉన్నాము. అవి పదే పదే పునరావృతం అవుతుంటాయి. ఇంకా మహోన్నతమైన ఖురాన్ను నీకు ప్రసాదించాము. అసలు మూలంలో సబ్వు మసాని అని వచ్చింది. సబ్వున్ అంటే ఏడు, మసాని అంటే పునరావృతమయ్యేవి అని అర్థం. అయితే ఈ పునరావృతమయ్యే ఏడు సబ్వు మసాని అంటే భావమేమిటి అన్న విషయంపై ఖురాన్ వ్యాఖ్యాతల మధ్య భిన్నాభిప్రాయాలున్నాయి. మొత్తానికి సబ్వు మసాని అంటే సూర ఫాతిహా అన్న విషయమే అన్నిటికంటే సరైనది, సమంజసమైనదీను. సూర ఫాతిహాలో ఏడు ఆయతులున్నాయి. అవి ప్రతి నమాజులోనూ మాటిమాటికి పఠించబడుతూ ఉంటాయి. హదీసు ద్వారా కూడా ఈ విషయానికి సమర్థన లభిస్తుంది. మహనీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా ప్రవచించారు: అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, ఇది నాకు ఇవ్వబడిన సబ్వు మసాని మరియు మహోన్నతమైన ఖురాన్ను. మరో హదీసులో ఇలా ఉంది: ఉమ్ముల్ ఖురాన్ అంటే సూర ఫాతిహాయే సబ్వు మసాని మరియు మహోన్నతమైన ఖురాన్. ఫాతిహా సూరా ఖురాన్లోని ఒక భాగం. అందుకని దాన్ని మహోన్నతమైన ఖురాన్ అని కూడా అనటం జరిగింది. ఆయత్ నంబర్ ఎయిటీ ఎయిట్. వారిలోని పలు వర్గాల వారికి మేమిచ్చిన ప్రాపంచిక సంపద వైపుకు నువ్వు ఆబగా చూడకు, వారి స్థితిపై దిగులు చెందకు. విశ్వాసుల కోసం నీ వాత్సల్యభరిత రెక్కలను వంచిపెట్టు. మేము నీకు ఫాతిహా సూరాను, మహోన్నతమైన ఖురాన్ లాంటి గొప్ప అనుగ్రహాలను ప్రసాదించాము గనక నువ్వు ఐహిక సంపత్తి కొరకు అర్రులు చాచకు, ప్రాపంచిక తళుకు బెళుకులపై ఆశపడకు. ఇవన్నీ క్షణభంగురం. అలాగే నీ సందేశాన్ని తిరస్కరించే వారిని తలుచుకుని బాధపడకు. నిన్ను విశ్వసించి నీ అడుగుజాడలలో నడిచే విశ్వాసుల పట్ల మృదువుగా మెలగు. రెక్కలను వంచి ఉంచటం అనేది ఒక అరబ్బీ జాతీయం. సాధారణంగా పక్షులు తమ పిల్లల మీద ప్రేమ చూపించదలిచినప్పుడు వాటి మీద తమ రెక్కలను పరుస్తాయి. అంటే పిల్లలను తమ రెక్కల క్రిందికి తీసుకుంటాయన్నమాట. ఆ విధంగా అరబ్బీ భాషలో వాత్సల్యం చూపటం, మృదువుగా వ్యవహరించటం కోసం రెక్కలను వంచి ఉంచటం అనే జాతీయాన్ని వాడటం పరిపాటయ్యింది. ఆయత్ నంబర్ ఎయిటీ నైన్. నేను స్పష్టంగా హెచ్చరించేవాణ్ణి మాత్రమే అని వారికి చెప్పు. ఆయత్ నంబర్ నైంటీ. ఆ విభజనకారులపై మేము పంపినటువంటిదే ఇది.
ఈ ఆయతులకు కొందరు వ్యాఖ్యాతలు చెప్పిన అర్థం ఇది. మీకు విషయాన్ని విడమర్చి చెబుతున్నాను. రానున్న ఆపద గురించి స్పష్టంగా హెచ్చరిస్తున్నాను. ఈ శిక్ష విభజనకారుల ముక్తసిమీన్పై అవతరించిన శిక్ష వంటిదే. ఇంతకు దైవ గ్రంథాన్ని ముక్క చెక్కలుగా చేసిన ఆ విభజనకారులెవరు? వారు ఖురైషులని కొందరు భావించారు. అంటే వారు దివ్య ఖురాన్లోని కొన్ని భాగాలను కవిత్వంగా, కొన్ని భాగాలను జాల విద్యలో భాగంగా, మరికొన్ని భాగాలను పూర్వీకుల గాథలుగా ఖరారు చేశారు. అయితే ఈ ఆయతులో ప్రస్తావనకు వచ్చిన విభజనకారులు ముక్తసమీన్ అనే పదం గ్రంథవహులకు వర్తిస్తుందని, ఖురాన్ అనే పదం తౌరాత్, ఇంజీలులకు వర్తిస్తుందని మరికొంతమంది వ్యాఖ్యానించారు. వాళ్ళు గ్రంథవహులైన యూదులు, క్రైస్తవులు ఆకాశ గ్రంథాలను పలు భాగాలుగా విభజించారు. ముక్తసిమీన్ అనే పదానికి విభజనకారులని కాకుండా ప్రమాణం చేసినవారు అని కూడా ఒక శాబ్దిక అర్థం వస్తుంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని కొంతమంది అసలు ఈ ఆయతు దైవ ప్రవక్త సాలిహ్ అలైహిస్సలాం జాతి వారిని ఉద్దేశించి చెప్పబడిందని వాదించారు. ఎందుకంటే ఆ జాతి వారు తాము సాలిహ్ ప్రవక్తను, ఆయన ఇంటి వారిని హతమారుస్తామని పరస్పరం ప్రమాణాలు చేసుకున్నారు. ఖురాన్లో ఒకచోట ఇలా ఉంది. దేవునిపై ప్రమాణం చేసి ఇలా ప్రతిజ్ఞ చేయండి, మేము సాలిహ్పై ఆయన ఇంటి వారిపై ఈ రాత్రి దాడి చేస్తాము. సూరా అన్నమ్ల్ ఫార్టీ నైన్. అంతేకాదు, వారు తమ ఆకాశ గ్రంథాన్ని కూడా ముక్కలు ముక్కలుగా చేసేశారు. అరబ్బీ మూలంలో ఇజీన్ అనే పదం ఉంది. పైన ఆయతులో దాన్ని ముక్క చెక్కలుగా అని అనువదించాము. దానికి గ్రంథంలోని కొన్ని విషయాలను నమ్మటం, మరికొన్నింటిని తిరస్కరించటం అని మరో అర్థం కూడా చెప్పబడింది. ఆయత్ నంబర్ నైంటీ వన్. వారు ఈ దైవ గ్రంథాన్ని ముక్క చెక్కలుగా చేశారు. ఆయత్ నంబర్ నైంటీ టూ. నీ ప్రభువు సాక్షిగా మేము వారందరినీ తప్పకుండా నిలదీసి అడుగుతాము. ఆయత్ నంబర్ నైంటీ త్రీ. వారు చేస్తూ ఉండిన పనుల గురించి. ఆయత్ నంబర్ నైంటీ ఫోర్. కాబట్టి ఓ ప్రవక్త, నీకు ఆదేశించబడిన దానిని వారికి విడమరిచి చెప్పు. బహుదైవారాధకులను, ముష్రికులను పట్టించుకోకు. ఇస్దా అంటే విడమర్చి చెప్పటం, విశదీకరించటం అని అర్థం. ఈ ఆయతు అవతరించకముందు మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం రహస్యంగా ధర్మ ప్రచారం చేసేవారు. ఈ ఆయతు అవతరించగానే బహిరంగ ప్రచారం మొదలెట్టారు. ఆయత్ నంబర్ నైంటీ ఫైవ్. నిన్ను పరిహసించే వారి సంగతి చూసుకోవటానికి మేము చాలు. ఆయత్ నంబర్ నైంటీ సిక్స్. వారు అల్లాహతో పాటు వేరే ఆరాధ్యుడిని నిలబెడుతున్నారు. త్వరలోనే యథార్థం వారికి తెలిసిపోతుంది. ఆయత్ నంబర్ నైంటీ సెవెన్. వారి మాటల వల్ల నీకు మనస్తాపం కలుగుతుందన్న సంగతి మాకు బాగా తెలుసు. ఆయత్ నంబర్ నైంటీ ఎయిట్. అందుకే నీ ప్రభువు పవిత్రతను కొనియాడు, ఆయన్ని స్తుతిస్తూ ఉండు, సాష్టాంగ పడేవారిలో చేరిపో. ఆయత్ నంబర్ నైంటీ నైన్. నిశ్చయమైనది అనగా మరణం వచ్చే వరకు నీ ప్రభువును ఆరాధిస్తూ ఉండు.
బహుదైవారాధకులు ఆయన్ని సల్లల్లాహు అలైహి వసల్లం మాంత్రికుడని, ఉన్మాది అని, కథలు చెప్పేవాడని నిందించేవారు. దెప్పిపొడుపు మాటలు అనేవారు. దాంతో సహజంగానే ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం మనసు నొచ్చుకునేది. అందుచేత అల్లాహ్ ఆయన్ని ఓదార్చాడు. మూర్ఖుల మాటల్ని పట్టించుకోరాదని హితబోధ చేయటంతో పాటు దైవారాధనలో ఎక్కువ సమయం కేటాయించాలని, దైవ స్తోత్రం చేయటం వల్ల, దేవుని పవిత్రతను కొనియాడటం వల్ల మనసు కుదుట పడుతుందని, దీని ద్వారా దైవ సహాయం కూడా అందుతుందని ఉపదేశించాడు. పై ఆయతుల్లో సాష్టాంగ పడమంటే నమాజ్ అని భావం. నిశ్చయమైనది అంటే మరణమని అర్థం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.